Hi friends, welcome to our channel. మహాశివరాత్రి పర్వదినం కాబట్టి ఈరోజు మేము గుడికైతే వెళ్ళాము, వచ్చేసాము. ఇక్కడ చూడండి, శివుని పర్వదినం కాబట్టి ఈరోజు జనాలు చాలామంది భక్తులు గుడికి వస్తారు కాబట్టి శివునికి దర్శనం చేసుకోవాలి ఒక పొద్దు ఇడవడానికి కోసం. ఈరోజు శివరాత్రి కాబట్టి వస్తారు. వాళ్ళ కోసం డెకరేషన్ చేశారు, ఎలాంటి ఇబ్బంది కలగకుండా. చూడండి ఇక్కడ ఎలా డెకరేషన్ చేశారో. దేవుణ్ణి అయితే చాలా అలంకరించారు. మన భక్తులు చూడడానికి నైట్ డెకరేషన్ కోసం ఇప్పటి నుంచి రెడీ చేస్తున్నారు. శివుని ఎలా తెచ్చి ఇక్కడ డెకరేషన్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి వాటర్ పడేలా డెకరేషన్ చేశారండి. శివుడికి బాగా చేశారు. ఇది వచ్చేసి ఎంట్రీ అండి. లోపల భక్తులు చాలా మంది వచ్చారు. ఇంకా సేపట్లో ఇంకా చాలా నిండిపోతుంది కాబట్టి ఇప్పుడు కొంచెం తక్కువగా ఉన్నారు. ఇది వచ్చేసి గజస్తంభం అండి. ఎలా రెడీ చేశారో చూడండి. శివాలయం చుట్టూ ప్రదర్శనలు చేస్తున్నామండి. ఇక్కడ ఒక 5 వరకన్నా చేసుకోవాలి కదా ఈరోజు, అలానే దర్శనం చేస్తున్నాము, ప్రదర్శనలు చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా భక్తులను చూడండి ఎలా ఉన్నారో, చాలామంది ఉన్నారు. నేను ఒకసారి చూపిద్దామని చెప్పి మళ్ళీ తీస్తున్నాను. అన్నీ క్లారిటీగా ఉండాలి కదా అని చెప్పి తీస్తున్నానండి. చాలామంది భక్తులు వస్తున్నారు గుడికి. ఇక్కడ వచ్చేసి లోపల ఎంట్రీ అండి. ఇది వచ్చేసి గర్భగుడిలోకి ఎంట్రీ అండి. గర్భగుడిలోకి వెళ్ళడానికి కోసమని ఇక్కడ ఉన్నామండి. భక్తులు వెళ్తున్నారు కదా, లైన్ కట్టాము, ఇప్పుడు వెళ్తున్నామండి. కానీ లోపల వీడియో తీయొద్దు అన్నారు. కనుక మా పాప అలాగైనా కొంచెం కొంచెం పడాలి అని చెప్పి తీస్తుందండి. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్కి నేను గంట కొట్టాము. ఇక్కడ ఇప్పుడు వచ్చేసి నందీశ్వరుని చూపిస్తామండి. ఎందుకంటే ఎక్కువ అయితే చూపించలేకపోతున్నాము, సారీ అండి. ఎందుకంటే ఈరోజు చాలామంది భక్తులు ఉన్నారు కాబట్టి. ఇక్కడ వచ్చేసి చూడండి, మన నందీశ్వరుడు శివునికి ముందు ఉంటాడు కదా ఎప్పుడైనా, అలా ఇక్కడ కూడా అలానే. ఇప్పుడు చూడండి శివుణ్ణి అదో ఇలా కొంచెం తీసాము, ఎక్కువ తీయొద్దు అన్నారు, తీయనియట్లేదు. మా పాప అయితే తీసింది అలా ఇలా చేసి. చూడండి తీసాము. గర్భగుడిలో శివుడు ఎలా ఉన్నాడో చూడండి. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడికి వచ్చేసి వినాయకుడిని, గణనాథుడిని దర్శనం చేసుకుంటున్నామండి. గణనాథుని దర్శనం చాలా బాగా ఇక్కడ డెకరేషన్ చేశారు. దర్శనం కూడా కంప్లీట్ చేసుకున్నామండి. గణనాథునికి మేము ఒక పొద్దు ఇడవడానికి కోసము అవుతుందండి. ఇక్కడ వచ్చేసి నైట్, ఇక్కడ వచ్చేసి జాగారం అండి. నైట్ జాగారం కోసం ఇక్కడ డెకరేషన్ అంతా రెడీ అయింది భక్తుల కోసం. ఇక్కడ వచ్చేసి చూడండి, ఎలా ఉన్నారో భక్తులు. చాలామంది భక్తులు ఆల్రెడీ వచ్చేసారు. ఇంకా ఇంకా వచ్చేది ఉన్నది, చాలామంది వస్తారు. లైన్ చూడండి ఎలా క్యూ లైన్లో నిలబడ్డారు. లైన్ టు లైన్ వెళ్ళాలి కాబట్టి లైన్లో నిలబడ్డారు. ఇంకా చాలామంది వచ్చే అవకాశం ఉందండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.